Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన పుష్ప the rule cinema world wide గా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించిందని సినిమా నిర్మాతలు అధికారికంగా అద్దరిపోయే అనౌన్స్మెంట్లు ఇస్తున్నారు. రెండు వేల కోట్ల వరకు వసూలు చేసిందని ఎక్కడ పడితే అక్కడ హడావిడి చేస్తున్నారు పుష్ప మేకర్స్. సినిమా ముప్పై రెండు రోజులకే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు వసూలు చేసి బాహుబలి రికార్డును బ్రేక్ చేసిందని పుష్ప మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక అధికారికంగా కూడా విడుదల చేసిన పోస్టర్స్ సెన్సేషన్ అయ్యాయి. ఆ తర్వాత IT అధికారులు కూడా తమ పని తాము చేశారు. దాదాపు నాలుగు రోజుల పాటు మైత్రి మూవీ మేకర్స్ అధినేతల ఇల్లు, ఆఫీసులపై పెద్ద ఎత్తున సోదాలు చేశారు. ఇక పుష్ప లాంగ్ రన్ విషయానికొస్తే అసలు ఎంత వసూలు చేసింది అనే దానిపై ఇప్పటి వరకు ప్రకటన లేదు. కానీ దంగల్ సినిమా రికార్డులను మాత్రం ఖచ్చితంగా బ్రేక్ చేసి ఉండవచ్చు అంటూ ప్రకటనలు వస్తున్నాయి. సినిమా చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్ కి బ్రేక్ ఈవెన్ టార్గెట్ కి చాలా ఎక్కువ వసూళ్లు వచ్చాయని అంతా ఊహించుకుంటున్నారు. ఇక ఓవరాల్ గానే బ్రేక్ ఈవెన్ పై భారీగానే వసూళ్లు నమోదై ఉండవచ్చనే లెక్కలు కూడా ఉన్నాయి. పుష్ప టూ సినిమాకు వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేశారు. ముఖ్యంగా డబ్బింగ్ రైట్స్ గతంలో ఎప్పుడూ లేని విధంగా అత్యధిక ధరకు అమ్మేశారు. కేరళలో తెలుగు సినిమా ఎప్పుడూ లేని విధంగా ఏకంగా ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇప్పటికే తమిళనాడు, కర్ణాటక, అలాగే ఆంధ్రప్రదేశ్, కేరళ రాష్ట్రాలతో పాటుగా ఓవర్సీస్ లో కూడా బ్రేక్ ఈవెన్ దాటేసి లాభాల బాటలో పుష్ప సీక్వెల్ ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే తాజాగా డిస్ట్రిబ్యూటర్ నట్టి కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు పుష్ప సీక్వెల్ బ్రేక్ ఈవెన్ సాధించలేదని బాంబు పేల్చారు. సినిమా ఇండస్ట్రీకి చెందిన నిర్మాతలు, ఫైనాన్షియర్లు, దర్శకులపై IT raids నేపథ్యంలో ఒక మీడియా సంస్థ చర్చ కార్యక్రమంలో పాల్గొన్న నట్టి కుమార్ పుష్ప సినిమా కలెక్షన్స్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆంధ్రాలో పుష్ప the rule డిస్ట్రిబ్యూటర్లు తీవ్రంగా నష్టపోయారని ప్రకటించారు. లాభాలు ఎవరికీ రాలేదని అన్నారు. కొన్ని చోట్లయితే అసలు సినిమా డిస్ట్రిబ్యూట్ కాలేదని, ఎవరూ తీసుకోలేదని అన్నారు. ఆ విషయం తనకు తెలుసని అన్నారు. తెలంగాణలో బ్రేక్ ఈవెన్ అయిందని, ఆంధ్రాలో కాలేదన్నారు. నార్త్ ఇండియాలో మంచి కలెక్షన్స్ వచ్చాయని, కేరళలో కలెక్షన్స్ బ్రేక్ ఈవెన్ కాలేదని, ఇవన్నీ నిజాలేనని, అబద్ధాలు కాదంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు నట్టి కుమార్.